చూడండి, ఇది న్యాచురల్ బెల్లం అని ఇచ్చిండ్రండి. న్యాచురల్ జాగ్రీ అని ఇచ్చిండ్రు. కస్తూరి అంటే అండి. ఎంత ఇదిగుందంటే క్వాలిటీ న్యాచురల్ జాగ్రీ అని ఇచ్చిండ్రు కానీ అసలు క్వాలిటీనే లేదండి. దీన్ని మనం పగలగొట్టడానికి ఇదిగోనండి ఇంకొకటి కూడా తెచ్చాను ముద్ద. ఒక హాఫ్ అన్ అవర్ కంటే ఎక్కువ అయింది. మొత్తం ఈ వేళ్ళు అన్నవి వాపులు వచ్చేసినాయండి మొత్తం. అసలుకి వస్తే కదా, ఎంత కట్ చేసినా కానీ ఇది రావట్లేదండి. ఇంత దరిద్రంగా ఉందంటే అసలు ఎప్పుడు చూడలేదు ఇలాంటి బెల్లాన్ని. ఎంత అంటే ఇట్లా అతుక్కపోతుంది బెల్లం, తీగలు తీగ కట్టిన బెల్లంలాగా. కట్ చేసి కట్ చేసి అసలుకి ఇది కట్ కాక వదిలేసేసాను ఇది ఇలా. చూసారా ఎలాంటి నాసి రకం బెల్లాలు వస్తున్నాయో. ఎప్పుడన్నా బెల్లం మీద ఇట్లా కాలు ఇట్లా ఇట్లా కత్తితో ఇట్లా కొడితే మొత్తం ముక్కలు అయిపోతుంది. అలాంటిది ఒక హాఫ్ అన్ అవర్ మొత్తం వేలు వాసిపోయినాయి అంటే తిమ్మిర్లు వచ్చేసింది చెయ్యి మొత్తం. ఒక 1 అవర్ 2 అవర్ దాకా నాకు పోలేదు. ఏం కొంటామో ఏం తింటామో ఇలాంటి కల్తీ వస్తువులు ఉన్నాకడ.